నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము షష్ఠః సర్గః ఆరవ సర్గ. లంకలో రావణుడు రాక్షసులతో ఆలోచన చేయుట. లంకాయాం తు కృతం కర్మ ఘోరం దృష్ట్వా భయావహం రాక్షసేంద్రో హనుమతా శక్రేణేవ మహాత్మనా అబ్రవీద్రాక్షసాన్ సర్వాన్ హ్రియా కించిదవాంగ్ముఖః. మహాత్ముడైన హనుమంతుడు దేవేంద్రుడు వలె లంకలో చేసిన భయంకరములు ఘోరములు అయిన కృత్యములను చూచి రావణుడు సిగ్గుతో కొంచెము తలవంచుకొని మంత్రులందరితో ఇట్లు పలికెను. ధర్షితా చ ప్రవిష్టా చ లంకా దుష్ప్రసహా పురీ తేన వానరమాత్రేణ దృష్టా సీతా చ జానకీ. ఆ వానర మాత్రుడు వచ్చి ఎదిరింపశక్యము కాని లంకానగరమును ఎదిరించి ప్రవేశించి జనక రాజకుమారి అయిన సీతను చూడగలిగినాడు. ప్రాసాదోధర్షితశ్చైత్య ప్రవరా రాక్షసాహతాః ఆవిలాచ పురీ లంకా సర్వా హనుమతా కృతా. ఆ హనుమంతుడు చైత్య ప్రాసాదమును ధ్వంసము చేసినాడు. గొప్ప రాక్షస వీరులను చంపివేసినాడు. లంకాపట్టణమునంతా వ్యాకులము చేసినాడు. కిం కరిష్యామి భద్రం వో కిం వా యుక్తమనంతరం ఉచ్యతాం నః సమర్థం యత్ కృతం చ సుకృతం భవేత్. మీకందరికీ క్షేమమగుగాక. ఇప్పుడు నేనేమి చేయవలెను? ఏది యుక్తము, ఏది చేసినచో మంచిగా ఉండునో, ఏది మనకు హితమో అది చెప్పుడు. మంత్రమూలం చ విజయం ప్రవదంతి మనస్వినః తస్మాద్వైరోచయే మంత్రం రామం ప్రతి మహాబలాః. ఓ మహాబలశాలులారా, మంత్రము అనగా ఆలోచన వలననే విజయము సిద్ధించునని పండితులు చెప్పుదురు. అందుచే రాముని విషయమున ఆలోచించవలెనని కోరుచున్నాను. త్రివిధాః పురుషా లోకే ఉత్తమాధమ మధ్యమాః తేషాం తు సమవేతానాం గుణదోషౌ వదామ్యహం.
లోకములో ఉత్తములు, మధ్యములు, అధములు అను మూడు విధాల మనుష్యులుందురు. వారి అందరి గుణదోషములను గూర్చి చెప్పెదను. మంత్రిభిర్హిత సంయుక్తైః సమర్థైర్మంత్ర నిర్ణయే మిత్రైర్వాపి సమానార్థైర్బాంధవైరపి వాధికైః సహితో మంత్రయిత్వా యః కర్మారంభాన్ ప్రవర్తయేత్ దైవే చ కురుతే యత్నం తమాహుః పురుషోత్తమం. హితమును కోరువారు మంత్రమును నిర్ణయించుటయందు సమర్థులు అయిన మంత్రులతో కాని, ఒకే విధమైన ప్రయోజనము కల మిత్రులతో కాని, అధికులైన బంధువులతో కాని కలిసి ఆలోచన చేసి ఎవడు పనులను ప్రారంభించునో, దైవమును అనుకూలము చేసుకొనుటకు కూడా యత్నము చేయునో ఆతడు పురుషులలో ఉత్తముడు అని చెప్పుదురు. ఏకోర్థం విమృశేదేకో ధర్మే ప్రకురుతే మనః ఏకః కార్యాణి కురుతే తమాహుర్మధ్యమం నరం. ఎవడు ఒంటరిగానే ఆలోచన చేయునో, ఒంటరిగానే ధర్మమును నిర్ణయించునో, ఒంటరిగానే పనులు చేయునో ఆతనిని మధ్యముడు అని అందురు. గుణదోషౌ న నిశ్చిత్య త్యక్త్వా దైవ వ్యపాశ్రయం కరిష్యామీతి యః కార్యముపేక్షేత్స నరాధమః. గుణదోషములను సరిగా నిర్ణయించకుండా దైవము మీదనే ఆధారపడి చేయవచ్చునులే అని కార్యమును ఉపేక్షించువాడు నరాధముడు. యథే మే పురుషా నిత్యముత్తమాధమ మధ్యమాః ఏవం మంత్రోపి విజ్ఞేయ ఉత్తమాధమ మధ్యమః. పురుషులలో ఉత్తములు, మధ్యములు, అధములు ఉన్నట్లే మంత్రములో అనగా ఆలోచనలో కూడా ఉత్తమము, మధ్యమము, అధమము అను భేదములు నిత్యము ఉన్నవి. ఐకమత్యముపాగమ్య శాస్త్రదృష్టేన చక్షుషా మంత్రిణో యత్ర నిరతాస్తమాహుర్మంత్రముత్తమం. శాస్త్రములో చెప్పబడిన దృష్టిని అనగా విధానమును అనుసరించి ఐకమత్యమును పొంది మంత్రులు ఏ ఆలోచన యందు స్థిరముగా ఉందురో అది ఉత్తమము. బహ్వీరపి మతీర్గత్వా మంత్రిణామర్థ నిర్ణయః పునర్యత్రైకతాం ప్రాప్తః సమంత్రో మధ్యమః స్మృతః. మొదట అభిప్రాయ భేదములున్నను మంత్రులు చేసే నిర్ణయము చివరికి ఒకే విధముగా ఉన్నట్లయితే ఆ మంత్రము అనగా ఆలోచన మధ్యమము. అన్యోన్యమతిమాస్థాయ యత్ర సంప్రతిభాష్యతే నచైకమత్యే శ్రేయోస్తి మంత్రః సోధమ ఉచ్యతే. ఎవరికి వారు వేరువేరు అభిప్రాయములతో మాటలాడుచు ఐకమత్యమునందు ప్రీతిని చూపించక చేయు మంత్రము అనగా ఆలోచన అధమము. తస్మాత్ సుమంత్రితం సాధు భవంతో మతి సత్తమాః కార్యం సంప్రతిపద్యంతామేతత్కృత్యం మతం మమ. అందుచే ఉత్తమమైన బుద్ధిగల మీరందరూ బాగుగా ఆలోచించి ఇప్పుడు చేయవలసిన కార్యమును నిర్ణయింపుడు. దానినే నేను అంగీకరించి చేసెదను. వానరాణాం హి ధీరాణాం సహస్రైః పరివారితః రామోభ్యేతి పురీం లంకామస్మాకముపరోధకః. రాముడు ధీరులైన వేల కొలది వానరులతో కలిసి మనలను ఎదిరించుటకై లంకాపురమునకు వచ్చుచున్నాడు. తరిష్యతి చ సువ్యక్తం రాఘవః సాగరం సుఖం తరసాయుక్తరూపేణ సానుజః సబలానుగః. రాముడు తగిన బలము చేత తమ్మునితోనూ సైన్యముతోనూ ఇతరులైన అనుచరులతోనూ కూడినవాడై సముద్రమును సుఖముగా తప్పక దాటగలడు. సముద్రముచ్ఛోషయతి వీర్యేణాన్యత్కరోతి వా తస్మిన్నేవం విధే కార్యే విరుద్ధే వానరైః సహ హితం పురే చ సైన్యే చ సర్వం సమ్మంత్ర్యతాం మమ. రాముడు సముద్రమును ఎండింపచేసినా చేయవచ్చును, పరాక్రమము చేత మరేమైనా చేయవచ్చును. అందుచేత వానరులతో కూడా విరోధము కలిగి ఇట్టి పరిస్థితి ఏర్పడిన ఈ సమయమునందు నా పురమునకు సైన్యమునకు ఏది హితమో అట్టి కార్యమును ఆలోచించుడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే యుద్ధకాండే షష్ఠ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.